నా పాద స్పర్శ చేత ఈ సభాభవనము ధన్యము ధన్యము ధన్యము. ఓయి మీరెవరు? ఓయి మీరెవరు? ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరివై ఉండవచ్చును? ఓయి మీరెవరు? ఇచ్చుట ఉండుటగల అవశ్యం ఏమిటి? ఏమి ప్రతివచనం బియ్యరు? నా కోసం ఆ దుర్ముజుడు ఆడిన దుర్మనాటకమా కాబోలు. ఓయి మీరెవరిచ్చుట ఉండుటగల అవశ్యం ఏమిటి? ఎంత భ్రమపడి తిని, ఎంత భ్రమపడి తిని సజీవ మనుష్యాకృతిని బోలినటువంటి సాలభంజికలా? అవును, మయుని లోకోత్తర కళా కౌశలము ఎంత అద్వితీయముగానున్నది, ఎంత అద్వితీయముగానున్నది. భవన గర్భాశయమందు సుందర జలాశయమా? ఎంత రమణీయముగానున్నది, ఎంత రమణీయముగానున్నది. వివిధ ఫలభరాణిత శాకాశిక తరవర విరాజిత రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభి పుష్పవల్లీమ తల్లిక సంభాసురంబు బాసర పుష్పగుచ్చ శ్రావణ్ మధుర మధుర నాశ మేదుర ఘన ఘన ఘనాగర శంఖ నర్తన క్రీడాలాప కలాప ఆలాప రమణీయంబు రమణీయ కోమ ధూప దుపాంకుర నికుంజర పుంజరంబు కానని సామాన్య జనులు మొదలుకొని రాజకంఠీరమణి పర్యంతం మయసభ మయసభ ఎనుచు ఆ వలదు. భవన గర్భాశయమందు ఇది అట్టి జలపాతమే కాబోలు. హ. ఎవరు మమ్మల్ని చూసి పరిహసించుచున్నది? ఆ బందగి పాతకి కాబోలు. క్షీరావారాసుర సుధాకర మహీపాల మండలాధిపతులు నిజ భుజ వీర వరేంద్రులకు శత సహోదరులకు అగ్రజుండనై రారాజుండనై ఈ భూలోక మహీపాల యక్ష కిన్నెర గంధర్వులు సాక్షాత్తు దేవునిగా భావించే దుర్యోధనాథును నన్ను చూసి ఒక ఆడది పరిచారిక పరివర్తి అయి పగులబడి నవ్వుటయ. అవునులే, ఆ వయసు మాలిన భామకు ఎగ్గేమి సిగ్గేమి? వంత వంతన ఒక మగని ముందు వేరొక మగనిని వచ్చిన పర్యాంతం రెచ్చిన కనిపించితో పచ్చి పచ్చి వైభవములు తేలియాడించు ఆవాలి గేలి చేసిన ఎడల మేమేల కటియత పడవలను.
ఊర కుక్క ఊర కుక్క ఉచిత అనుచితంగా కూతురి నన్ను సరిపెట్టుకుందుమా? అయినా దుష్ట పాండవులు మమ్మేలా ఆహ్వానించవలే, ఆహ్వానించి త్రిపో మేమేలా అంగీకరించవలే, అంగీకరించి త్రిపో మా పాదమేల పదభంగ పొందవలే, ఆ బందకి పాతకి మమ్మల్ని చూసి ఎలా పరిహసించవలే. మనుటయా మరణించుటయా? పదనాలుగు భువన పాండవులు ఎక్కిపెట్టి వచ్చిన ఒంటి చేత్తో ఓడించగల సత్తా ఉండి రారాజు ఏమీ చెయ్యలేకపోయాడని మన కథను కథలు కథలుగా చెప్పుకొనేదరు. వలదు వలదు, ఇప్పుడే వెళ్ళి ఆ దుష్టమయ సభ భవనమును భస్మీపటలం గావించను. ఓకే, అయిపోయింది ఇది. ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో చేర్పించినటువంటి తల్లులకు అందరికీ ఒక చిన్న మనవి. మీరు చేర్పించిన కొడుకులు చేర్పించారు కదా, కూతుళ్ళు మా కాడ చేర్పించి, కూతుళ్ళు మా కాడ చేర్పించి సార్, కూతుళ్ళేమో మా కాడ, కొడుకులేమో ప్రైవేట్ స్కూళ్ళలో చాలామంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు అందరూ అదే ఉన్నారు ఇక్కడ. కాబట్టి మీరు చేర్పించిన ప్రైవేట్ స్కూళ్ళ టీచర్ల కంటే వంద రెట్లు మేము ఎక్కువ, వంద రెట్లు. మీరు అనుకుంటున్నారేమో, వంద రెట్లు. మీరు పదవ తరగతి వరకు పుస్తకాలు ఎక్కడ తీసుకొని వచ్చినా కూడా ఆరు నుంచి పదవ తరగతి వరకు మీరు అందరూ కూర్చుంటే కూడా నేను సాయంత్రం కల్లా పదవ తరగతి పుస్తకాలన్నీ చెప్పేస్తా చూడకుండా. అంత టాలెంట్ ఉంది. దయచేసి ప్రైవేట్ స్కూల్లో చేర్పించిన కొడుకులేమో అక్కడ చేర్పించి కూతురు ఇక్కడ చేర్పించారు కదా అందరూ, దయచేసి మా స్కూల్లో చేర్పించండి. మా స్కూల్లో లాస్ట్ ఇయర్ పాప మీ మండలంలో ప్రైవేట్ స్కూల్ అందరికంటే టాప్గా రావడం జరిగింది. Okay, thank you very much.
Sir చాలా చక్కగా స్కూల్లో ఉన్నటువంటి టీచర్ల కన్నా మా టీచర్లో టాలెంట్ ఉంది ప్రూవ్ చేయడానికి ఇది ఒక.